బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు రాజు గారికి కనువిప్పు. విజయపురం రాజు భూపతిరాయుడు తమ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలన చేస్తున్నాడు. అతని పాలనలో ప్రజలు ఏ విధమైన బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఒకరోజు భూపతిరాయుడు మహారాజు కొంత సైన్యం వెంటరాగా గుర్రాలపై అడవికి వేటకు బయలుదేరాడు. ఉదయం మొదలుపెట్టిన వేట సూర్యుడు నడినెత్తి వైపు వచ్చే వరకు సాగించాడు. కొంతసేపటికి మహారాజుకి సైన్యానికి అలసట, దప్పిక, ఆకలి కలిగాయి. వాటిని తీర్చుకోవడం కోసం అడవిలో ఓ పక్కగా గుర్రాలు నడిపించుకుంటూ కదిలారు. దూరంగా చెట్ల మధ్య వారికి ఒక ఆశ్రమం కనిపించింది. ఆతృతగా అందరూ ఆశ్రమంలోకి ప్రవేశించారు. ఆశ్రమంలోకి రాగానే వారికి కొంత అలసట తగ్గినట్లయింది. పచ్చని చెట్ల మధ్య ఆ వాతావరణం చల్లని హాయినిచ్చింది. ఆశ్రమంలో ఒక చెట్టు కింద కొంతమంది శిష్యులను తనకెదురుగా కూర్చోబెట్టుకుని వేద పాఠాలు వల్లవేస్తున్నారు ఒక గురువుగారు. ఆయన పేరు శేషాద్రి శర్మ. భూపతిరాయుడు తన సైన్యంతో సహా గుర్రాలు దిగి కళ్ళను చేతిలో పట్టుకుని అతనికి ఎదురుగా నిలబడి తమ బాధను వివరించారు. శేషాద్రి శర్మ వారి మాటలకు స్పందించి శిష్యులను పిలిచి వారికి కావాల్సినది అందించమని చెప్పాడు. శిష్యులు వారిని తీసుకుని వెళ్ళి తోట మధ్యలో నిల్చోబెట్టి, ఈ ఆశ్రమంలో ఏ చెట్టు ఫలాలనైనా కాయలైనా కోసుకుని తినండి అని చెప్పి వెళ్ళారు. వారికి ఎదురుగా వేప చెట్లు, చింత చెట్లు కనిపించాయి. దూరంగా అనేక ఫలవృక్షాలు కనిపిస్తున్నా అక్కడ వెళ్ళే ఓపిక లేక అలసిపోయి ఉన్నందున వాటినే కోసుకుని తిని శిష్యులు అందించిన కూజాలోని మంచినీరు త్రాగారు. వారికి వేపకాయలు, చింతకాయలు మధురాతి మధురంగా ద్రాక్ష పళ్ళ వలె, మామిడి పండ్ల వలె తియ్యగా ఉన్నాయి. మంచినీరు కొబ్బరి నీళ్ళ అమృతంగా ఉన్నాయి. ఆ మంచినీరుతో కడుపంతా నింపుకోవాలనిపించింది వారికి. రాజుకి సైన్యానికి అపరిమితమైన ఆశ్చర్యం వేసింది. తాము తిన్న ఫలాలేమిటి? తాము తాగిన నీరేమిటి? అమృతప్రాయమైన ఆ తీయదనం వాటికి ఎలా వచ్చింది? వారంతా శేషాద్రి శర్మ గారిని దర్శించారు. మహారాజు గురువుతో, స్వామి, మేము భూలోకంలో ఉన్నామా? మేము తిన్న ఫలాలకి ఆ రుచి ఎలా వచ్చింది? మీరిచ్చిన మంచినీరు మంచి తీర్థమా, అమృతమా? ఆ మంచినీరుకి ఎలా ఆ రుచి వచ్చింది? ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాడు మహారాజు. అందుకు గురువుగారు, అయ్యా, ఈ రాజ్యం విజయపురం. ఈ రాజ్యాన్నేలే రాజు భూపతిరాయుడు. ఆయన ధర్మాన్ని రక్షిస్తూ నాలుగు దిక్కులా తన కీర్తి ప్రతిష్టను వ్యాపింపచేస్తూ ప్రజారంజకంగా పరిపాలిస్తున్నాడు. వారి పాలనా సుగంధాలను వెదజల్లుతూ ఈ ఆశ్రమాన్ని చేరాయి. ప్రకృతి పరవశించింది. ఇప్పుడు వాటి రుచి చూశారు. అది మా గొప్పతనం కాదు, ఇదంతా మా మహారాజు గారి ధర్మపాలన వలన జరిగింది. ఇది ఆశ్చర్యమేమీ కాదు. ధర్మాన్ని ఆయన రక్షిస్తున్నారు. ధర్మమే ఆయనకు రక్షణగా ఉంది. ఇంతకీ తమరెవరో ఏమో చెప్పనే లేదు అని అడిగాడు.
గురువుగారి నోటి నుండి ఆ మాటలు విన్న మహారాజు గారికి అమితమైన ఆశ్చర్యం, ఆనందం ఒకేసారి కలిగాయి. నమ్మశక్యం కాకుండా ఉంది. తనకి తెలియకుండా తన రాజ్యంలో ఎంతటి శక్తి ఉందా? ప్రకృతి పరవశించిందా? దీనికంతటికి కారణం తానేనా, తన పరిపాలనైనా అని అనుకుంటూ, స్వామి, తమకి మా అభినందనలు. చాలా ఆనందకరమైన గర్వకారణమైన వార్తను మాకు తెలిపారు. మేమెవరమో తరువాత మీకే తెలుస్తుంది అని చెప్పాడు రాజుగారు. గురువుగారి వద్ద సెలవు తీసుకుని తన పరివారంతో గుర్రాలెక్కి వెళ్ళిపోయారు. రాజ్యానికి చేరిన మహారాజు ప్రవర్తన విచిత్రంగా మారిపోయింది. తన వల్ల ఇలా జరిగింది కాబట్టి తానే మూలం. తనకు చాలా గర్వంగా ఉంది. ఇంతటి ఘనకార్యాన్ని, అందులో ప్రకృతి పరవశించే విధంగా తన పరిపాలన ఉందా అంటే సర్వం తానే అన్నమాట. అతన్ని విపరీతమైన గర్వం ఆవహించింది. ఇదిలా ఉండగా పొరుగుదేశం రాజు సుధీరసేనునికి భూపతిరాయుడు పేరు ప్రతిష్టలు నచ్చలేదు. తనకంటే ఇంకొకరి పేరు గొప్పగా ఉండడం అతను సహించలేకపోతున్నాడు. ఎలా అయినా భూపతిరాయుడు పేరు ప్రతిష్టలు పాడు చేయాలని ఆలోచించి తన రాజ్యంలోని వసుంధర అనే నర్తకీమణిని విజయనగరంలోకి ప్రవేశించాడు. రాజుగారు అనుమతి తీసుకుని రాగయుక్తంగా మనోహరంగా తన నైపుణ్యాన్నంతా చూపిస్తూ నాట్యం చేసింది. మహారాజు గారు సభికులు ఆ నాట్యానికి మైమరిచిపోయారు. భూపతిరాయుడు ఆజ్ఞతో అనేక రకమైన కానుకలతో ఆమెను సత్కరించారు. మహారాజు ఆమెను పరిశీలనగా చూశాడు. ఆమె నాట్యగత్తే కాదు, మంచి సుందరాంగి కూడా అని అనుకున్నాడు. ఆమె మహారాజు చేసిన సత్కారాలకు మురిసిపోతూ రాజుగారి వైపు ఓరగా చూస్తూ, మహారాజా, తమ ఆశ్రయాన్ని కోరి వచ్చాను, నా మీద దయచూపండి అని వినయంగా చెప్పింది. ఆమె కోరిందే తడవుగా రాచ మర్యాదలతో అంతఃపుర నివాసానికి ఏర్పాట్లు చేశాడు. అది మొదలు వసుంధరికి మహారాజు దాసుడైపోయాడు. ఆమె సన్నిధిలో ఉంటూ భార్యాబిడ్డల్ని, రాజ్య పరిపాలనను మరిచిపోయాడు. నిత్యం మత్తు పానీయాలు సేవిస్తూ కేలి విలాసాలలో మునిగిపోయాడు. పొరుగురాజు సుధీరసేనుడు ఏమి కావాలని కోరుకున్నాడో అదే జరిగింది విజయపురం రాజ్యంలో. విజయపురి రాజ్యం ధర్మం తప్పింది. ఎప్పుడు జరిగిన దొంగతనాలు, దోపిడీలు ఎక్కువయ్యాయి. అధర్మమే అన్ని విధాలా రాజ్యమేలుతుంది. భూపతిరాయుడు తన గొప్పతనాన్ని శేషాద్రి శర్మ గురువుగారి ద్వారా వినాలని ఆ అడవిలోని ఆశ్రమానికి సైన్యంతో తరలి వెళ్ళి తమ ఆకలి దాహార్తి తీర్చాలని గురువుగారిని కోరారు. అందుకు ఆయన ఇదివరకులాగానే అనుజ్ఞ ఇచ్చారు. వెంటనే మహారాజు సైన్యంతో వెళ్ళి అవే ఫలాలు కోసుకొని తిన్నారు. అవి ఇదివరకటిలాగా తీయగా లేవు. తమ తీపిదనాన్ని కోల్పోయి వాటి సహజ రుచులు చేదు, పులుపు వచ్చాయి. వాటిని తినలేకపోయారు. మహారాజుకి విపరీతమైన ఆశ్చర్యం వేసింది. వెంటనే వెనుదిరిగి గురువుగారి దగ్గరకు వచ్చి అడిగాడు, స్వామి, ఇదివరకు ఎంతో మధురమైన రుచిగా ఉన్న ఫలాలు ఏమయ్యాయి? చాలా వింతగా ఉంది. మహారాజు ఆతృతగా అడిగాడు.
అందుకు శేషాద్రివర్మ జవాబు చెప్తూ, విజయపురం రాజ్యం అధర్మపురం రాజ్యంగా మారిపోయింది. రాజును బట్టే కదా రాజ్యము, ప్రజలు, ప్రకృతి పరిస్థితులు చూస్తూ మారిపోయింది. ఇదంతా మహారాజు గారి ప్రవర్తన వల్లే జరిగింది. ఆయన ధర్మం తప్పాడు, గర్వం పెంచుకున్నాడు అని అన్నాడు. గురువుగారు మాటలు విన్న మహారాజుకి కనువిప్పు కలిగింది. తాను ఆ స్వామి ద్వారా ఏమి వినాలని వచ్చాడు? తను విన్నది ఏమిటి? కల నిజమా? ఇంతలో ఎంత మార్పు? ఆ రోజుకి ఈ రోజుకి ఎంత తేడా? దీనికంతటికీ కారణం తనే కదా. సైన్యంతో వెనుదిరిగి రాజ్యానికి వెళ్ళిన మహారాజు వసుంధరను తన రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. రాజ్యంలోని అరాచకాలను అణిచివేయడానికి పూనుకున్నాడు. అనతికాలంలోనే ధర్మవర్తనుడై సుఖంగా సుభిక్షంగా పరిపాలిస్తూ భూపతిరాయుడు తన కీర్తి ప్రతిష్టలు తిరిగి పొందాడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.